ఇన్న ఇబాది లైస లక అలైహిం సుల్తాన్ వకఫా బిరబ్బిక వకీలా. నా దాసుల మీద శైతాను యొక్క ప్రభావము ఏమాత్రం ఉండదు, ఆ దాసులను కాపాడుకోవటం కోసము అల్లాహే మధ్యవర్తిగా ఉన్నాడు అని చెప్పడం జరిగింది. శైతాన్ మనల్ని అల్లాహ్ దారి నుంచి మళ్లించటం కోసము తన ప్రయత్నాలు సంపూర్ణంగా చేస్తాడు. ఏ మాత్రము లోపం అనేది చూపించడు. ఎక్కడ మనిషి దొరుకుతాడా తన బుట్టలో వేసుకోవాలా, ఇదే శైతాన్ యొక్క ప్రయత్నము. అయితే మన పద్ధతులు, ఆచారాలు, వ్యవహారాలు ఇందులో కూడా కొన్నిసార్లు వేలు పెట్టే ప్రయత్నము శైతాన్ చేస్తాడు. ఎందుకంటే అతను శైతాన్ కాబట్టి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ సహాబీ వాళ్ళ తండ్రి గారు బద్ర్ యుద్ధంలో చనిపోయారు. దాంతో వాళ్ళ చిన్న చిన్న పిల్లలు దఫ్ కొట్టుకుంటూ ఒక రకమైనటువంటి బాజా అది దాన్ని కొట్టుకుంటూ అక్కడ పద్యాలు పాడుతూ ఉన్నారు. ఆ పద్యాలు చాలా బాగా ఉన్నాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా విన్నారు. అయితే అందులో ఒక పదం వచ్చేసింది, కాలత్ జారియతున్ వఫీనా నబియున్ యఅలము మాఫీ గద్. మాలో ఒక ప్రవక్త ఉన్నారు, రేపేం జరుగుతుందో ఆయనకి ఇయాలే తెలుసు అని పద్యం పాడేస్తుంది. ఆ చిన్న చిన్న పిల్లలు ఒక అమ్మాయి ఏ పద్యం అయితే పాడిందో ఆ పద్యంలో రేపటి గురించి తెలిసిన ఒక ప్రవక్త మాలో ఉన్నాడు అని పాడుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెను ఆపారు. ఫఖాల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం లా తఖూలీ హాకదా వఖూలీ మా కుంతి తఖూలీన్. ఇంతకు ముందు ఏమేమైతే చెప్పావో అవన్నీ చెప్పు, కానీ ఈ ఒక్క పదాన్ని చెప్పకు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏదైతే ఆ పిల్ల ఉందో రేపటి గురించి తెలిసిన ప్రవక్త మాలో ఉన్నారు అని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి రేపటి గురించి అంటూ ఏమీ తెలియదు. అల్లా ఏదైతే తెలియచేస్తాడో అదే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలుసు. అయితే ఆ పద్యాలు చెప్పించే వాళ్ళు అభిమానంతోనే చెప్పుంటారు, ఆ పద్యాలు నేర్పించిన వాళ్ళు అభిమానంతోనే నేర్పించి ఉంటారు. కానీ అభిమానం అనేది అల్లాహ్ను ఆయన ప్రవక్తని సమానం చేసేటట్టయితే గనక, అల్లాతో పాటు ఆరాధనలో ప్రవక్తని మధ్యవర్తిగా నిలబెట్టేటట్టయితే గనక ఇది షిర్క్, ఇలాంటి పదాలు కూడా రాకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జాగ్రత్త చేసుకుంటూ వచ్చారు. పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, శైతాన్ మార్గంలో ఏ మాట రూపంలో వెళ్తారో తెలియదు. ఈ అభిమానం గనక వచ్చేసినట్లయితే తప్పకుండా అటు వెళ్ళిపోతారు. కాబట్టి ఇలాంటి అభిమానాలు వద్దు అని ప్రవక్త గారు హెచ్చరించారు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనాకు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి జనాలు ఒక రెండు రోజులు పండగ చేసుకుంటున్నారు. ఆ రెండు రోజులు ఆటపాట పోటీలు ఉంటాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాటిని చూసి అన్నారు, మాహాజానిల్ యౌమాన్, ఈ రెండు రోజులు ఎందుకు మీరు సంబరాలు చేసుకుంటున్నారు అని ప్రశ్నిస్తారు. కాలు కున్నా నలాబు ఫీహిమా ఫిల్ జాహిలియా, ఈ రెండు రోజులు మేము పండగ చేసుకుంటున్నాము, ఎప్పటి నుంచో చేసుకుంటున్నాము ప్రవక్త అని ఆ సహాబాలు అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ ఇన్నల్లాహ ఖద్ అబ్దలకుం బిహిమా ఖైరం మిన్హుమా యౌమల్ అజ్హా వ యౌమల్ ఫిత్ర్.
అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ రెండు రోజుల్ని మార్చేశాడు. మీరు ఇప్పుడు దాకా ఏ సంబరాలైతే ఏ పండగలైతే చేసుకున్నారో ఈ రెండు రోజుల్ని మార్చేశారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మార్చేశాడు. కాబట్టి మీరు యౌమ జుహా బక్రీదు చేసుకోండి, యౌముల్ ఫిత్ర్ రంజాను పండగ చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వారు ఏదైతే సంబరాలు చేసుకున్నారో అవి ప్రపంచానికి సంబంధించినవి, ఒక సమాజానికి సంబంధించినవి, పర్వాలేదు, వాటిలో ఏ లోపము లేదు. కానీ ఒక పండగ రూపము దాల్చింది కాబట్టి ఇక నుండి ఇస్లాం యొక్క పండగలు రమజాను, బక్రీద్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇవి రెండు ఒక ముస్లింగా మనందరికీ పండగలు. ఇవి కాకుండా ఇంకేదన్నా పండగలాగా జరుపుకోవచ్చంటే అది శుక్రవారం రోజు. పండగకి ఎలా తయారవుతామో, పండగకి ఎలా ఏర్పాట్లు చేసుకుంటామో అలాగ శుక్రవారం రోజు ఏర్పాట్లు చేసుకుంటే చేసుకోండి. అలా కాకుండా ఇంకా ఏ రోజుకు కూడా ఏ సమయానికి కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కేటాయించలేదు. ప్రవక్త గారిపై ఉన్న అభిమానం కారణంగా మీలాదున్ నబీ పండగ రూపం దాల్చింది. ప్రవక్త గారిపై అభిమానం కారణంగా షబే బారాత్ పండగ రూపం దాల్చింది. దస్వా చాలీస్వా కూడా దరిద్రం ఏంటంటే పండగ రూపం దాల్చేసింది. అవి చేయకపోతే ఒక మనిషి ముస్లిం కాడేమో అన్నట్టుగా మారిపోయింది. ఎందుకు? చదువు లేకపోవటం కారణంగా. ప్రవక్త గారి బోధనలు ఏమిటి, మన ఆచారాలు పద్ధతులు ఏమిటి మనకు తెలియకపోవటం కారణంగా శైతాన్ యొక్క వలలో ఎలా పడ్డామంటే ప్రవక్త గారిపై అభిమానంతో, ఇస్లాంపై ప్రేమతో ఇస్లాంకి సంబంధం లేని పనులే చేస్తున్నాము. ఇలాంటి పనులు మనం చేయకూడదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా శైతాన్తో అన్నాడు, ఖాలా సబ్, ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఫమన్ తబిఅక మిన్హుం ఫఇన్న జహన్నమ జజాఉకుం జజాఉం మఫూరా, ఎవరెవరైతే నిన్ను అనుసరిస్తారో వాళ్ళందరినీ నేను నరకంలో తోసేస్తాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. శైతాన్ యొక్క అడుగు జాడల్లో నడిచాము అంటే, శైతాన్ యొక్క విధి విధానాల్లో ఉన్నాము అంటే వారందరూ కూడా నరకవాసులు, మనం అందులో చేరకూడదని ఖురాన్ హెచ్చరిస్తుంది. వస్తఫ్జిజ్ మనిస్తతాఅత మిన్హుం బిసౌతిక్, శైతానికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. శైతాను తన స్వరం ద్వారా మనల్ని అపమార్గం పట్టించవచ్చు. ఈ మ్యూజిక్ కానీ, ఈ డ్యాన్సులు కానీ వీటి ద్వారా మనల్ని ఇస్లాం నుంచి దూరం చేయవచ్చు. ఖురాన్ హదీసుకు తప్పించి మిగతా ప్రతి దానిలో కూడా మ్యూజిక్ దూరిపోయింది. ఏమో మన దగ్గర చదువులేని ముస్లింల కారణంగా ఈ ఖురాన్లో కూడా మ్యూజిక్ పెడతారేమో, ఈ హదీసులకు కూడా డప్పులు వాయించుకుంటూ తిరుగుతారేమో. ఇప్పుడు దాకా జరగలేదు, ఇక నుంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకు? శైతాన్ యొక్క వలలో మన చదువులేని ముస్లింలు పడిపోతున్నారు. వాజ్లిబ్ అలైహిం బిఖైలిక్, నీ అశ్వదళాన్ని ఉపయోగించి వారి మీద నీ ప్రయోగాలు చేసుకో అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అవకాశాన్ని ఇచ్చాడు. వరజిలిక, నీ పాదతలాన్ని నా విశ్వాసుల మీద ఉపయోగించి చూసుకో అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వషారికుహుం ఫిల్ అమ్వాలి వల్ ఔలాది వఐదుహుం, వారి ధనంలో వారి సంతానంలో వాగ్దానాలు చేసి మరి వాళ్ళలో దూరిపో అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వమా యైదుహుం షైతాను ఇల్లా గురూరా, శైతాన్ ఏ వాగ్దానాలు అయితే చేస్తాడో, ఏ నమ్మకాలను అయితే మనల్ని పెంచుతాడో ఇవన్నీ కూడా మోసపూరిత మాటలు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మన ధనంలో మన ధనం కోసం హరాం పనులు, మన పిల్లల కోసం ఇస్లాంకు సంబంధం లేని పనులు మనం అలా చేయకూడదు. అల్లా యొక్క ధర్మంలో ఉన్నప్పుడు ధర్మం ఏమిటి? పిల్లలు గోల చేస్తారు, అరుస్తారు, పిల్లల కోసం పుట్టినరోజు చేసే తప్పేంటి అనిపిస్తుంది. కానీ ఇది ఇస్లాం ధర్మము. ఇందులో పిల్లలు లేరు, పెద్దలు లేరు, కేవలం అల్లా యొక్క దాసులము, అల్లా యొక్క విధానాల్లోనే ఉండాలి అని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది. కేవలము ఈ శైతాన్ యొక్క అడుగుజాడల నుంచి అల్లా యొక్క దాసులు మాత్రమే జాగ్రత్త పడగలరు. మనం అల్లా యొక్క దాసులుగా మారాలి అంటే అల్లా యొక్క విధానాలు ఉన్నాయా లేవా, అల్లా యొక్క విధానాల్లో మనం ఎంతవరకు నడుస్తున్నాము, ఇది ఆచితూచి నడవాలి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.